ఈవేళ ఈ స్థాయిలోకి వస్తాము అని చెప్పి ఇటువంటి గొప్ప అవకాశాన్ని మంచి చేయడానికి ఉపయోగించండి అని చెప్పి మిమ్మల్ని సదుద్దేశంతోనే మిమ్మల్ని కోరుతా ఉన్నా. లేదు, మీ మాదిరిగానే ఉంటాము, మాకు ప్రజల ప్రజల యొక్క బాగోగులట్టుగా తప్పుల్ని లెక్క పెడుతూ వెళ్తాం. ఆ తప్పులు లెక్క దాటితే మాత్రం ఖచ్చితంగా రోడ్డు ఎక్కేటటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటి విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి అని చెప్పి చెబుతా ఉన్నా. వెళ్ళిన ప్రతి మహిళకి కూడా నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తా ఉన్నారు. యాభై ఏళ్ళు నిండినటువంటి ప్రతి బీసీ సోదరుడికి కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పారు. రైతన్నకి మేమిస్తా ఉన్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసాని ఇరవై వేల రూపాయలకు పెంచుతామన్నారు. ఏడాదికి ఒక తల్లికి మేము ఇస్తా ఉన్నటువంటి ఒక బిడ్డకి పదిహేను వేల రూపాయల్ని ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తాము అని చెప్పి వాగ్దానాలు చేశారు. అక్కడి నుంచి మొదలుపెట్టి ఈ నియోజకవర్గంలో కూడా మాటలు కోటలు దాటించారు, ఎన్నో పెద్ద పెద్ద వాగ్దానాలు ఇచ్చారు. వాటన్నిటినీ కూడా నెరవేర్చండి అని చెప్పి ఈ ప్రాంత ప్రజలకి, ఈ నియోజకవర్గ ప్రజలకి మంచి జరగాలి అనేటువంటి పెద్ద మనసుతోనే ఆలోచన చేస్తూ మీకు సమయం ఇస్తా ఉన్నాం. మాకంటే కూడా ప్రజలకు మీరు మంచి చేసి చూపించండి. ఖచ్చితంగా మంచి చేశారు అని అంటే నేనన్న మాటకి కట్టుబడి రాజకీయాలకి దూరంగా ఉంటాము అని చెప్పి చెప్తా ఉన్నా. ఆ లైన్ కనుక క్రాస్ చేస్తే, ఆ కండిషన్ కనుక మీరు ఫుల్ఫిల్ చేయకపోతే ఖచ్చితంగా రాజకీయాల్లో కొనసాగడమే కాదు, మిమ్మల్ని రోడ్డు మీద నిలబెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాము అనేటువంటి మాటని మాత్రం స్పష్టం. తీరునే నమ్ముకున్నాం, మా కార్యకర్తలనే నమ్ముకున్నాం తప్పితే ఏదో ప్రజల దగ్గర నుంచి సింపతి గెయిన్ చేయాలనేటువంటి మాటలతో ఏ రోజు అబద్ధాలు చెప్పిన పరిస్థితి లేదు. అయితే గడిచిన పదిహేను సంవత్సరాలుగా, అంతకు ముందు నాన్నగారు మంత్రి చేసినప్పటికీ ఆవేళ కూడా మన పరిస్థితులు ఏంటో మీ అందరికీ తెలుసు. పూర్తిగా మన సమయం అంతా కూడా రాజకీయాలకే వెచ్చించాం, ప్రజల సేవకే వెచ్చించాం. కానీ రాజకీయాల్లో కొనసాగాలి అని అంటే ఆర్థికంగా ఈవేళ ఉన్నటువంటి పరిస్థితులు మీ అందరికీ, ఎవరి దగ్గరైనా రూపాయి తీసుకున్నాము అని అంటే తిరిగి మళ్ళీ రాజకీయాల కోసం ఖర్చు పెట్టడం కోసం తప్పితే మా ఆస్తులు పెంచుకోవడానికి మాత్రం ఏ రోజు ఎవరి దగ్గర రూపాయి ముట్టుకోలేదు. మా ఆస్తులు అమ్మే రాజకీయాలు చేసాం. ఎన్నికలకు ముందు కూడా ఒంటి మీద ఉన్న చొక్కా అమ్మైనా సరే నా కార్యకర్తని ముందు పెడతాను, అవతల వాళ్ళకి వెనక్కి పెట్టను అని చెప్పి ఎన్నికలకు ముందు మీ అందరికీ నేను తమ్ముడు కూడా చెప్పడం జరిగింది. అదే మాదిరిగా మన వంతు ప్రయత్నంగా మనం చేయాల్సిందే మనం చేసాం. ఏ స్థాయిలో చేసాము అనేది కూడా మీ అందరికీ తెలుసున్నటువంటి విషయం. ఇవాళ వాటికి సంబంధించినటువంటి నివేదికలు కూడా అన్ని తీసుకుంటా ఉన్నాం మన వర్కులు చేసిన కార్యకర్తల దగ్గర నుంచి. న్యాయపరంగా, చట్టపరంగా వాటిని ఏ రకంగా మీకు ఇప్పించాలి అనేటువంటిది కూడా ఖచ్చితంగా చూస్తాను. ఎవరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. మీ అందరికీ తెలుసు, మీతో పాటుగా నేను కూడా చాలా గ్రామాలలో శాంక్షన్లు ఉన్నవి లేనివి కూడా ప్రజల్లో మంచి పేరు రావాలనేటువంటి ఉద్దేశంతో పనులు చేశాను. ఆ బిల్లులు కూడా చాలా రాకుండా ఉన్నాయి. వాటన్నిటి మీద కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టి ఏ రకంగా వాటిని ఇప్పించగలను నా వంతు ప్రయత్నం చేస్తాను అనేటువంటి మాటని చెబుతూ మరొకసారి మీ అందరికీ కూడా స్పష్టంగా చెప్తా ఉన్నా, ఇక్కడున్న ప్రతి మనిషికి కూడా చెప్తా ఉన్నా, చివరిలో కూర్చున్న వాళ్ళు కూడా అందరూ దయచేసి ఒకసారి ఒక క్షణం నా కోసం, మీ సుఖాలలో మమ్మల్ని పిలవాల్సినటువంటి అవసరం లేదు. మీ ఆనందంలో మీతో పాటుగా మేము పాలు పంచుకోవాలని మీరు కోరుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ మీకు కష్టం వచ్చినప్పుడు, మీకు ఇబ్బంది వచ్చినప్పుడు మీకు తోడుగా జక్కంపూడి కుటుంబం ఉంటుంది అనేటువంటిది మాత్రం అందులో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. నాతో పాటుగా అమ్మ కానీ, తమ్ముడు కానీ, మా ముగ్గురితో పాటుగా అంకుల్ కూడా, గూడూరు శ్రీనివాస్ అంకుల్ కానీ, మా కుటుంబం కానీ అందరం కూడా ఎప్పుడూ మీకు ఉంటాము అనేటువంటి మాటని స్పష్టంగా చెబుతూ, ఎక్కడైనా ఏదైనా మన కార్యకర్తలకు కానీ గ్రామాల్లో కానీ ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు ఇంట్లో వాటిని ఎవరో ఒకరు తెలియజేయండి. తెలియజేయకపోతే మన దృష్టికి కూడా రాదు. న్యూస్ తెలియజేస్తే ఖచ్చితంగా అటెండ్ అవుతాం. ఒక రోజు అటు ఇటులో, వారానికి ఒక రోజు ఎక్కడైనా ఎవరైనా ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ పరామర్శలు వెళ్ళేదానికి కూడా టైం పెట్టుకుంటాం. ఖచ్చితంగా పూర్వంలాగే ఖచ్చితంగా ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా చెప్పండి అని చెప్పి కూడా అందరికీ చెప్తూ, అప్పుడు ఇప్పుడు కూడా చాలా ఓపికగా నా మాటలు విన్నందుకు పేరు పేరున పేరు పేరున మీ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియ.